ప్రజల నుంచి వినతులు స్వీకరణకు కొత్తగా టోల్ ఫ్రీ నంబర్ ఏర్పాటు చేస్తున్నట్లు TDPఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎంకు వినతులు ఇచ్చేందుకు జనం పోటెత్తుతున్నారని చెప్పారు. వారు వినతుల స్వీకరణ సులభాంతరం చేసేందుకు టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చినట్టు చెప్పారు. ప్రజల వారి సమస్యలను 7306299999 నంబర్ కు ఫోన్ చేసి తెలియజేస్తే ప్రాధాన్యతను బట్టి సీఎం ను కలిసే అవకాశం కల్పిస్తామని తెలిపారు. ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
జెన్యూన్ ఇష్యూస్ మీద ఉన్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం మేము ఒక నంబరు, టోల్ ఫ్రీ నంబరు ఏర్పాటు చేస్తున్నాం. ఆ నంబర్ ద్వారా మరి మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే, పార్టీ హౌస్లో ఉంటుంది ఆ నంబరు, ఆ నంబర్ ద్వారా మీరు ఇంటిమేట్ చేస్తే వారికి మేము ప్రయారిటీ కల్పించి వారికి మేము సీఎం గారిని కలిసేటట్టుగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ నంబరు దయచేసి మా ఆఫీస్లో ఉంటుంది. అలాగే మేము తెలియజేస్తున్నాం 7306299999. దయచేసి ఈ నంబరు అందరూ కూడా నోట్ చేసుకోగలిగితే, ఎవరైనా సరే ఈ నంబర్ కానీ ఇంటిమేట్ చేస్తే ఆ నంబరు ద్వారా మేము ఇక్కడ గ్రీవెన్స్ నోట్ చేసి వాళ్ళకి టైం స్లాట్, ఆ టైం స్లాట్ అంటే ముఖ్యంగా ఆ వారి కోసం ప్రయారిటైజ్ చేస్తాం. ఎందుకంటే ఆ రోజుకి ఆ రోజు వచ్చిన వాళ్ళు చాలా వేల సంఖ్యలో వస్తున్నారు కనుక, అలాగే 500 మందికి ఈ గ్రీవెన్స్ని లిమిట్ చేద్దాం ఫస్ట్ విడతలో అన్న ఆలోచన కూడా వచ్చామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మేము దయచేసి ఇబ్బంది ఉన్నటువంటి వారు, అలాగే స్థానికంగా ఎమ్మెల్యేస్ ఎవరైనా కలకపోతే వారు నేరుగా ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి వస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. వారు మాత్రం ఈ నంబర్ ద్వారా మాకు ఇంటిమేట్ చేసి వాళ్ళు సమస్య చెప్తే ఆ సమస్యని మేము నోట్ చేసుకొని ప్రయారిటీ పెట్టి వాళ్ళకి కల్పించడానికి, ముందుగా కల్పించడానికి మేము ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి మరి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కనుక దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను ప్రజల్ని, కార్యకర్తల, నాయకుల్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే మరొకసారి ఈ నంబర్ నోట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నా, 7306299999.
మరొక మాట చెప్తున్నా, 7306299999. ఈ నంబర్కి మీరు వారం రోజుల్లో మీరు ఇంటిమేట్ చేస్తే మాకు ఫోన్ ద్వారా వారి నంబరు నోట్ చేసుకొని వారికి ప్రయారిటీ కల్పించి ముందుగా వాళ్ళకి కల్పించేటట్టుగా చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే
గ్రీవెన్స్తో వచ్చే వాళ్ళకి
గ్రీవెన్స్తో వచ్చేవారికి, ముఖ్యమంత్రిని కలవాలనుకున్న వారికి
అంటే ఇది 24 అవర్స్ ఉంటుందండి. ఏ టైంలో ఫోన్ చేయాలి?
ఇది జనరల్గా ఆఫీస్ టైంలోనే పెట్టాము, ఆఫీస్ టైంలోనే పెడుతున్నాం. అది ఎందుకంటే వన్ వీక్లో ఎప్పుడైనా వాళ్ళు కాల్ చేయొచ్చు, కానీ గ్రీవెన్స్ మాత్రం సాటర్డే ఉంటుంది
అంటే సోమవారం నుంచి శుక్రవారం చేస్తే శనివారం వాళ్ళకి
అంతే. మేము మన సాటర్డే వాళ్ళకి ఏర్పాటు చేస్తామండి గ్రీవెన్స్.
ఇప్పుడు ఈ వారంలో ఒక 1000 మంది ఫోన్ చేశారనుకోండి, మీరు 500గా మనం ప్రొవైడ్ చేస్తే మిగతా 500 నెక్స్ట్ వీక్ క్యారీ ఫార్వర్డా లేకపోతే ఎలా?
అంటే వీలుంటే అందరినీ కలపడానికే ట్రై చేస్తామండి. ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కువ మంది ఫోటోలు తీసుకోవడానికి యువత వస్తున్నారు, ఎక్కువగా గ్రూపులుగా వస్తున్నారు. కనుక అక్కడ ఎక్కువ సంఖ్య ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం అవుతుంది ఆఫీస్ స్పేస్లో. కనుక మేమేమంటున్నామంటే జెన్యున్గా ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాకు ముందుగానే ఇంటిమేట్ చేస్తే ఆఫీస్లో వాళ్ళకందరికీ కూడా ఒక దగ్గర వేదిక ఏర్పాటు చేసి అందులో వాళ్ళందరినీ కూర్చోబెట్టడానికి అవుతుంది. అలాగే ఆ రోజుకి ఆ రోజు వచ్చిన వాళ్ళందరినీ కూడా కొంచెం వరుసలో పెట్టి కలవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంటే ఇది గ్రీవెన్స్ ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ వెసులుబాటు, ఈ ప్రయత్నం అని చెప్పి తెలియజేస్తున్నాను.
మీకు గ్రీవెన్స్ ఎవరో ఫోన్ చేసి చెప్పినప్పుడు రేపు పొద్దుట వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళే వీళ్ళు అని ఎలా తెలుస్తుంది మీకు? అంటే ఏదైనా ఆధార్ నెంబర్
వాళ్ళ నంబరు, వాళ్ళ ఆధార్ డీటెయిల్స్ తీసుకుని ముందు కేసు డీటెయిల్స్, లేకపోతే వాళ్ళు ఏమైనా ఉంటే కొంచెం పంపించండి అని చెప్పి పోస్టుల ద్వారా వాళ్ళు ఏమైనా ఉంటే అవి పంపించమనడం కానీ ఏముంటాయి కదండి, నోట్ చేసుకుంటాం.
నోట్
ఖచ్చితంగా కొంచెం ఆ గ్రీవెన్స్ అనేది ఆ ఫోన్ అది ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేస్తాను. దయచేసి ఇదంతా కూడా కార్యకర్తల నాయకులందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
జిల్లాల్లో సార్, ఇప్పుడు మీ కార్యకర్తల మీద చాలా మంది కేసులు పెట్టున్నారు.
నమస్కారం అండి.
వాటి మీద ఏమన్నా అవి తీసేసే యోచన ఏమైనా ఉందా? ఏమైనా మాట్లాడుతున్నారా? వాటి మీద ఏమన్నా వర్కౌట్ చేస్తున్నారా?
ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా నా ప్రధానమైన ధ్యేయం కూడా, నా బాధ్యత కూడా, ఏదైతే గత 5 సంవత్సరాలుగా రాజకీయ ప్రేరేపిత కేసులు ఏవైతే ఉన్నాయో, కార్యకర్తలను అనగొడదామని అనగదొక్కుదామని నాకు ఆలోచనతో ఉందో, దురుద్దేశంతో పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము 3 నెలల్లోనే తీయాలనేది ఒక ప్రణాళిక రూపొందించుకున్నామండి. సో నా ప్రధానమైన కర్తవ్యం అదొకటే. అది రెండోది ఏదైతే కేసులు కోర్టులోకి వెళ్ళినాయో, ఎందుకంటే ఎఫ్ఐఆర్ రెడీ అయిపోయి ఎఫ్ఐఆర్ వేసి సమన్స్ ఇచ్చిన తర్వాత కోర్టులోకి అటెండ్ అయినటువంటి ఉన్నాయి, అది మాత్రం 1 ఇయర్ వరకు, 1 ఇయర్ లోపల తీపిస్తామండి. ఏదైతే ఎఫ్ఐఆర్ అయ్యింది స్టేషన్లోనే ఉన్నాయి చాలా కేసులు, వేల సంఖ్యలో ఉన్నాయి.
ఇవి వేల సంఖ్యలో ఉన్నాయి. మీరు ఎప్పుడు కూడా చూసి ఉండరు. గత 5 సంవత్సరాలుగా పోలీస్ యంత్రాంగాన్ని వినియోగించుకొని చట్టాలను కాలరాస్తూ ఒక నియంత పోకడలతో వెళ్తున్నటువంటి పరిస్థితి మేము చూసాం. కేవలం తెలుగుదేశంని నిర్వీర్యం చేద్దామని, కార్యకర్తను భయాందోళనకు గురి చేద్దామని, కార్యకర్తను ఏదో విధంగా వశపరుచుకుందామని చెప్పేసి చాలా దుర్మార్గంగా 5 సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేశారు. దానికి వాళ్ళు దాన్ని ఎదిరించి ఈరోజు ప్రతి కార్యకర్త కూడా అక్కడ నించున్నారు. కనుక ఈరోజు అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని ఉమ్మడి కూటమిని అధికారం తేడానికి అహర్నిశలు కృషి చేశారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మేము ఎప్పుడు కూడా కార్యకర్తలకి ఏమి డబ్బులు కానీ జీతాలు కానీ ఏమి ఉండవు. అయినప్పటికీ కూడా సిద్ధాంతపరమైనటువంటి ఆలోచన, నాయకుడి మీద ఒక నమ్మకం, అధినాయకుల మీద ఒక నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం, యువ నాయకుల మీద ఒక నమ్మకంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలన్న ఒక ఆలోచనతో ప్రతి కార్యకర్త అనుక్షణం కష్టపడి ఈరోజు తెలుగుదేశంని, జనసేన, బీజేపీని ఉమ్మడి కూటమిని అధికారం తీసుకొచ్చారు. సో ఈరోజు మా కార్యకర్తని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతగా రాష్ట్ర అధ్యక్షులుగా నా పైన ఉంది. కనుక ఎవరిపైన అయితే రాజకీయ ప్రేరేపిత కేసులు ఉన్నాయో అవి మొదట ప్రాధాన్యత క్రమంలో మొదట పెట్టుకొని 3 నెలల లోపలే తీపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈరోజు మేము డీజీపీతో కూడా మేము చెప్పాం, కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డీటెయిల్స్ మాకు పంపించమని చెప్పేసి వాటిని ఏ విధంగా తొలగించాలి, ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపిత క్రిమినల్ కేసులు కాదు సుమా, రాజకీయ ప్రేరేపిత కేసులు అది ఇవన్నీ కూడా తీపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం అండి.
సార్, ఇంకోటి మన పార్టీ కార్యాలయం మీద దాదాపు దాడి జరిగింది. అది కూడా ఇలా పలుకుబడి జరిగింది. దాన్ని కూడా మళ్ళీ దాన్ని అసలు అదిరేశారు.
మేము మా ఎవరైతే మా కార్యాలయం మీదకి వచ్చారో, ఎవరైతే చట్టాలను కాలరాస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ, ప్రతిపక్ష